హాయ్ అండి, ఈరోజు నేను చుక్కకూర మీల్మేకర్ కర్రీ ప్రిపేర్ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్నా. అవి చిటపటలాడిన తర్వాత టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి వేసుకున్నానండి. అవి కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఆనియన్స్ మనకి బాగా వేగిపోయిన తర్వాత ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని వేసేసుకున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఆల్రెడీ మిల్ మేకర్స్ని నేను టెన్ మినిట్స్ హాట్ వాటర్లో నానబెట్టుకున్నానండి. అవి కూడా స్క్వీజ్ చేసి వేసేసుకున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. దీనిలోకి టూ టేబుల్ స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. వేసుకుని కలుపుకుంటున్నానండి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలండి. తర్వాత నేను క్లీన్ చేసుకుని కట్ చేసుకున్న చుక్కకూరను కూడా వేసేసానండి.
వేసేస్తా.
చుక్కకూరలో వాటర్ ఉంటాయి, అందులో పులుపు కూడా ఉంటుంది కాబట్టి మనము చింతపండు అలాంటిది ఏమి యాడ్ చేయవసరం లేదండి. దానిలో వచ్చే వాటర్తోనే కర్రీ ఉడికిపోతుందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన చుక్కకూర మీల్మేకర్ కర్రీ రెడీ అండి. మనకి రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. చికెన్ టేస్ట్లో ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.